Hi, welcome to G nine news. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో భాగంగా రైతులకి అన్నదాత సుఖీభవ జ రైతుల ఖాతాలో జమ చేశామని చెప్పని ప్రభుత్వం చెప్తుంది. అయితే కొంతమంది రైతులను అడిగి వచ్చిందా లేదా అని చెప్పని సర్వే చేద్దామని చెప్పని జీ నైన్ న్యూస్ రైతుల దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మనం పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల మండలం జాండ్రపేట అనే ఊర్లో ఉన్నాము. వెనకాల రైతులు కూడా పొలం పనులు చేసుకుంటారు, వాళ్ళనే అడిగి తెలుసుకుందాం రండి. సార్ నమస్తే, మీ పేరు సార్?
శోభన్ బాబు సార్.
సార్, మొన్న కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ రైతుల ఖాతాలు జమ చేశామన్నారు కదా, మీకు వచ్చిందా?
మాకు వచ్చింది సార్, ఏడు వేలు వచ్చింది. దానివల్ల మేము వ్యవసాయం సాయం కంటిన్యూగా చేసుకుంటున్నాం. మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
ముందు ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఎలా ఉంది సార్?
ముందు ముందు ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా బాగుంది సార్.
ఎలా, ఎందుకని అనిపిస్తుంది
ఎందుకంటే కొన్ని హామీలన్నీ నెరవేర్చినారు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి. అన్నదాత సుఖీభవ అయితేనేమి, గ్యాసులు అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి
సార్? ఇప్పుడు పుంగనూరు నియోజకవర్గంలో చల్లాబాబు పనితీరు ఎలా ఉంది?
బాగుంది సార్.
పెద్దయ్య నమస్తే,
నమస్తే సార్.
మీ పేరు?
సుధాకర్.
సుధాకర్. మొన్న ప్రభుత్వము అన్నదాత సుఖీభవ రైతుల ఖాతాలకు జమ చేశామని చెప్పన్నారు, మీకు వచ్చిందా?
వచ్చింది, ఏడు వేలు వచ్చింది.
ఓకే, ఏడు వేలు వచ్చింది.
ఏడు వేలు.
ముందు ప్రభుత్వం కంటే ముందు ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
ఈ ప్రభుత్వం బాగుంది ముందు ప్రభుత్వం కన్నా.
ఓకే, ఎందుకని?
ఎందుకంటే అన్నదాత సుఖీభవ, ఇంకా వర్షాలు బాగా పడుతూ ఉన్నాయి, తల్లికి వందనం పడుతూ ఉన్నాయి, రైతులకు మిగిలాటివి కూడా అన్నీ సౌకర్యంగా వస్తున్నాయి,
ఓకే, ఇప్పుడు పుంగనూరు నియోజకవర్గంలో చల్లాబాబు పనితీరు ఎలా ఉంది?
బాగుంది.
సార్ నమస్తే, మీ పేరు sir?
నమస్తే సార్. S Gopal sir.
Sir, మొన్న ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ రైతుల ఖాతాలకు జమ చేస్తాము డబ్బులు అని చెప్పనంటుంది, మీకు వచ్చిందా సార్?
వచ్చింది సార్.
ఓకే, ఎంత వచ్చింది సార్?
ఏడు వేలు వచ్చింది.
ఓకే
పిఎం కిసాన్ది రెండు వేలు, రా చంద్రబాబుది ఐదు వేలు.
ఓకే, కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉందండి?
బాగుంది సార్.
బాగుంది. ముందు ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో మీకు ఏం నచ్చింది?
కొంచెం మెరుగ్గానే ఉంది సార్, మేలు అనిపిస్తుంది.
మేలు అనిపిస్తుంది. ఓకే, పుంగనూరు నియోజకవర్గంలో చల్లాబాబు పనితీరు ఎలా ఉంది?
బాగుంది సార్.
సార్ నమస్తే, సార్ మీ పేరు?
నమస్తే. నమస్తే, నా పేరు వెంకరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, రెడ్డివారిపల్లి పంచాయతీ, పులిచెర్ల మండలం.
సార్, ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు అన్నదాత సుఖీభవ నిధులు రైతుల ఖాతాలకు జమ చేశామని చెప్పి అంటున్నారు, ఒక రైతుగా మీకు వచ్చిందండి?
వచ్చింది, తప్పకుండా వచ్చిందండి. నాకు కూడా అమౌంట్ నా అకౌంట్లోకి జమ అయింది. కాకపోతే చాలా మందికి ఎక్కడో ఒకరికి ఇద్దరికి వాళ్ళ ఇచ్చిండే రికార్డును బట్టి ఒకరికి ఇద్దరికి తప్పితే ninety nine percent ninety percent అందరికీ ఆల్మోస్ట్ ఆల్ ఈ ప్రభుత్వము సు అన్నదాత సుఖీభవ అందరికీ జమ చేయడం జరిగింది.
గత ప్రభుత్వం పోలిస్తే ఈ ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది సార్?
చాలా వరకు అప్పటికి ఇప్పటికీ చాలా తడి చెప్పుకునేదానికి చాలా ఇబ్బందులకరంగా ఉన్నాయి. ఒకటా రెండా ఎన్ని ఉన్నాయి తెలుసా? వేలలాగా ఈ చేతులు వేలులో కాదండి, వేలల్లో ఉన్నాయి ఆ మాట చెప్పుకోవడానికి. ఎక్కడండి నాగలోకం ఎక్కడ ఎందుకు చెప్తారు పెద్దలు? ఆ మాదిరి సామెతల్లో చెప్పుకునే జగన్ ప్రభుత్వానికి చంద్రబాబు ప్రభుత్వానికి చాలా తేడాలు ఉన్నాయండి. ఈయన రైతు అండి, ఆయన ఎవరో రాజశేఖర రెడ్డి కొడుకు. రాజశేఖర రెడ్డి ఉండేటప్పుడు బాగుండింది, ఆయన రాజశేఖర రెడ్డి కొడుకు కోటీశ్వరుడు. చంద్రబాబు రైతు కుటుంబంలో పెరిగిన రైతులను ఆదుకుంటున్నాడు చాలా వరకు ఏ విషయంలో కానీ. ఇప్పుడు మామిడి విషయంలో ఎత్తుకుంటే చాలా వరకు నాశనం అయిపోయింది. ఏది మామిడి కాయల రేట్లు ప్రభుత్వం ప్రభుత్వం ఆదుకునేదానికి కొన్ని కోట్లు రిలీజ్ చేసి అమౌంట్లో వేసేదానికి అంతా రెడీ చేస్తున్నారు నాలుగు రూపాయల లెక్కన. కాబట్టి చాలా వరకు మెరుగులో ఉంది ఈ ప్రభుత్వాన్ని గురించి రైతాంగంగా మేము చెప్పుకోవాలనుకుంటే చాలా వరకు బాగుంది అన్ని విషయాల్లోన
సార్, పుంగనూరు నియోజకవర్గంలో చల్లా బాబురెడ్డి పనితీరు ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి. ఆయన ఒకవేళ గెలిచినా గెలవకపోయినా ఆయన చేసే కార్యక్రమాలు కానీ ఆయన దగ్గరికి వచ్చి జనాలు ఆయన దగ్గర ఉండి సహాయం పొందే వాళ్లకు చాలా వరకు ఎన్నో ఆయన ఒక మినిస్టర్ కంటే ఇంకా ఎక్కువ పవర్ఫుల్లో పరిగెత్తున్నాడండి. ఎక్కడ ఏం జరుగుతోంది మేము ఒక పుంగనూరు నియోజకవర్గంలో కాదు, మినిస్టర్ దగ్గర నుంచి కూడా మినిస్టర్ ఎక్కువగా మా నియోజకవర్గానికి వస్తున్నాడు, ప్రతి విషయంలోనూ పాల్గొంటున్నాడు. అప్పుడు రామచంద్రారెడ్డి ఇప్పుడు ఎక్కడి నుంచి ఉన్నాడు? రామచంద్రారెడ్డితో ఇంతవరకు పార్టీ పరంగా మాట్లాడటం లేదు, రైతాంగం మాట్లాడుతున్నాడు. ఏ పొద్దు ఎక్కడొచ్చి ఏమయ్యా రైతులు బాగున్నారని ఒక రోజు కూడా అడగలేదు మమ్మల్ని. ఈయన ఎన్ని పెడుతున్నాడు, ఎన్ని మీటింగ్లు పెడుతున్నాడు, ఎన్ని సహాయాలు జరుగుతున్నాయి, ప్రభుత్వం నుంచి రావాల్సినట్టు ఎన్ని నిధులను తెప్పించిస్తున్నాడు, ఎంతమందికి ఎన్ని సౌకర్యాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం నుంచి ఏదైనా రావాల్సిన దాన్ని తప్పకుండా పిలిచి ప్రజలకు అందజేస్తున్నాడు.
సార్, ఇంకో ఫైనల్ క్వశ్చన్ సార్.
చెప్పండి.
వైసీపీ ప్రభుత్వం ఇప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం ఏమీ చేయటం లేదు, మాటలు చెప్పింది కానీ ఏమీ చేయటం లేదు అంటారా? ఇది నిజమే అంటారా?
చాలా తప్పండి అది. ప్రజల్లో కానీ ఒక ఆడ మనిషిలో కానీ ఒక ప్రతి ఒక్క విషయంలో విచారిస్తే మనము చాలా తేడానండి. ఆ మాటలు ఆ ప్రభుత్వం మాటల ప్రభుత్వమేనండి కానీ చేతల ప్రభుత్వం కానే కాదు అది. ఇప్పుడు వీళ్ళు మాటలు చెప్పకుండా పనులు చేస్తున్నారండి ఎక్కడ కానీ. ఏమన్నా అర ఇప్పుడు మనం కూడా అన్ని ఏళ్ళు నూటికి నూరు భాగాలు చేసిన దేవుడు కూడా చేయలేడు కదా కోరికలు అడిగితే, ఆ విధంగా అయినా చేస్తున్నాడు. వాళ్ళకి వీళ్ళకి ఎక్కడ తేడా? ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడానండి. ఒక విధంగా చెప్పుకోవాలంటే చాలా టైం పడుతుంది, దీని గురించి ఎన్నో ఉన్నాయి. చాలా వరకు అన్ని విధాలా బాగుందండి ఈ government.
Thank you sir, thank you.
No mention, no mention, very good.